అందరికీ నమస్కారం. నా ప్రాణమా part one fifty seven. Rohan మౌనిని, అశ్విన్ ధృతిని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉండగానే రెండు నెలలు గడిచిపోయి ధృతికి డెలివరీ డేటు దగ్గరకు వస్తుంది. ధృతిని ఇంట్లో చూసుకోవడానికి ఆడవాళ్ళు ఎవరూ లేరని నందిని గారు, మమత గారు అశ్విన్ని ఫోర్స్ చేసి అశ్విన్ని, ఆనంద్ గారిని రఘు గారి ఇంట్లోనే ఉండమని ఒప్పిస్తారు. దివిత్ వెళ్ళి చిన్ను పక్కన కూర్చుని, ఏమైందిమా, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతాడు. చిన్ను దివిత్ గుండెల మీద తలపెట్టి, మనసేం బాగాలేదు దివి అంటుంది. దివిత్ చిన్ను గడ్డం పట్టుకుని తలపైకెత్తి, ఎందుకని నా తెలియకుండా నిన్నేమైనా హర్ట్ చేసేలా బిహేవ్ చేశానా అంటాడు. అయ్యో అలాంటిది ఏం లేదు దివి, ఎందుకో తెలీదు ఊరికే కోపం వస్తుంది, అందరి మీద అరిచేస్తున్నా, ఒక్కోసారి ఏడుపు వస్తుంది, ఒక్కోసారి సంతోషంగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది అని చెప్తుంది. దేని గురించి ఎక్కువ ఆలోచించకమా అని, సరే ఒక పని చెయ్యి, కొద్ది రోజులు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకో, మైండ్ ఫ్రీ అవుతుంది అంటాడు దివిత్తు. నేను కూడా అదే అనుకుంటున్నా, కానీ మీరొక్కరే మళ్ళీ ఇబ్బంది పడతారేమో అని ఆలోచిస్తున్నా అంటుంది చిన్ను. నేను మేనేజ్ చేసుకుంటాలేమా, కార్తీక్ను కూడా రమ్మని చెప్పావంట కదా, ఇంకా వాడు కూడా వస్తే నాకు వర్క్ తగ్గిపోతుంది, సో నో ప్రాబ్లం అంటాడు దివిత్. చిన్ను అని కళ్ళు మూసుకుని మాట్లాడుతూ మాట్లాడుతూ అలానే దివిత్ చేతుల్లో తన గుండెల మీద పడుకుని నిద్రపోతుంది. దివిత్కు చిన్నుని లేపటం ఇష్టం లేక తనని బెడ్ మీద సరిగా పడుకోబెట్టి కిందకెళ్ళి పాలు తీసుకుని వచ్చి, చిన్నులే తినకుండా పడుకున్నావు, కాస్త ఈ పాలు తాగి పడుకో అని తనను బలవంతంగా కూర్చోబెట్టి పాలు తాగిస్తాడు. చిన్ను పాలు తాగడం అవ్వగానే గ్లాస్ పక్కన పెట్టేలోపే తనకి వామిటింగ్ వస్తుంది అని చెప్తుంది. తను లేచేలోపే వామిటింగ్ అవుతుంటే దివిత్తు తన చేతుల్ని పడతాడు. చిన్ను దివిత్తు చేతుల్లో వామిటింగ్ చేసుకుని అలానే నీరసంగా ఉండి అలానే బెడ్డకు అనుకుని ఉంటుంది. దివిత్ హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి బౌల్లో వాటర్ తీసుకొచ్చి చిన్ను క్లీన్ చేసి తన్ని సరిగ్గా పడుకోబెట్టి పక్కనే కూర్చుంటాడు. దివితు చిన్ను తల నిమురుతూ అలానే కూర్చుని నిద్రపోతాడు. మార్నింగ్ ఏడు గంటలకి చిన్నుకి మెలకు వచ్చి కూర్చుని నిద్రపోతున్న దివిత్తును చూసి తనని సరిగా పడుకోబెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్తుంటే తను చేయి పట్టుకుంటాడు దివిత్తు. చిన్ను వెనక్కి తిరిగి దివిత్తును చూస్తుంటే, ఇప్పుడు ఎలా ఉంది మా అని అడుగుతాడు. కొంచెం నీరసంగా ఉంది దివి, అంతే, ఏం కాలేదు, నైట్ ఎందుకో కడుపులో బాగా తిప్పింది, అందుకే వామిటింగ్ అయ్యిందని చెప్తుంది. ఇవాళ హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు.
చిన్ను సరే అని మెల్లగా సారీ అంటుంది. దివిత్ లేచి కూర్చుని చిన్ను దగ్గర తీసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని సారీ ఎందుకుమా అంటాడు. అది నైట్ మీ చేతుల్లోనే వామిటింగ్ చేసుకున్నాను, మీకు పని పెట్టాను కదా అందుకని అని అంటుంటే దివిత్ చిన్ను తల మీద ఒకటేసి, మన మధ్య సారీ thanks ఏంటి, నా భార్యకి నేను చేశాను, నా చిన్ను నా మీద చూపించే ప్రేమకి ఇది చాలా తక్కువ, నాకు తన మీద ఉన్న ప్రేమ కంటే తనకి నా మీద ఉన్న ప్రేమ చాలా ఎక్కువ అని తన చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుని, ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తే ముక్కు కట్ చేస్తా అని ముక్కు మీద కొరుకుతాడు. చిన్ను దివిత్ మెడ చుట్టూ చేతులేసి ముద్దు పెట్టి ఇంకెప్పుడు అలా సారీ చెప్పను అంటుంది. సారీ అలా చెప్పకు, ఇంకోలా చెప్పు అంటాడు దివిత్. చిన్నుకి అర్థం కాక చూస్తుంటే దివిత్ చిలిపిగా చూస్తూ, నువ్వు ఎప్పుడైనా సారీ చెప్పాలి అనుకుంటే నైట్ మాత్రమే చెప్పు, అది కూడా నా స్టైల్లో అంటాడు కన్ను కొడుతూ. చిన్ను సిగ్గుపడుతూ తలదించుకుంటుంటే, ఏంటి చిన్ను మనకి కొత్తగా పెళ్ళైనట్లు అలా సిగ్గుపడుతున్నావు, అందుకేనా ఎప్పుడు చూడు లైట్ ఆఫ్ చేయండావు అంటాడు కొంటిగా. చిన్ను దివిత్ మెడ దగ్గర మొహం దాచుకుంటూ చెవిలో మెల్లగా, ఏంటి ఈ మధ్య మా దివిలో రొమాంటిక్ యాంగిల్ ఎక్కువైతుంది అని అంటుంది. నేనెప్పుడూ రొమాంటికే, కానీ నీకే అర్థం కాక నాకు దూరంగా ఉంటూ నన్ను పస్తులు పెడుతున్నావు అని దివిత్ అనగానే చిన్ను నోరు తెరుచుకుని, నేను మిమ్మల్ని పస్తులు పెట్టానా, ఇది మరీ అన్యాయం దివి అంటుంది. దివిత్ నవ్వుతూ చిన్ను బుగ్గ మీద కొరికి, సరే ఫ్రెష్ అవ్వు, నైట్ కూడా ఏం తినలేదు, వామిటింగ్ కూడా చేసుకున్నావు, నేను కిందకెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తా నీకు అని తనని పైకి లేపుతాడు. చిన్ను వాష్రూమ్లోకి వెళ్తుంటే దివిత్ కూడా కిందకు వెళ్తూ వెనక్కి తిరిగి, ఇవాళ డెలివరీ కోసం స్వీటీ హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది కదా, అక్కడే నీకు కూడా చెకప్ చేయిస్తా, కాబట్టి ఎస్కేప్ అవ్వాలని చూడకు అంటాడు. చిన్ను అని లేచి మెల్లగా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. దివిత్ కిందకెళ్ళి టిఫిన్ తీసుకుని పైకి వస్తాడు. చిన్ను మిర్రర్ దగ్గర కూర్చుని తల దూకుంటూ ఉంటుంది. చిన్ను ఇలా కూర్చుని, చిన్ను ఇలా కూర్చో టిఫిన్ తినిపిస్తా అంటాడు దివిత్. చిన్ను దివిత్ దగ్గరకు వచ్చి, నేను తింటాలే దివి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని ప్లేట్ తీసుకుంటుంటే కూర్చో, నేను కిందనే ఫ్రెష్ అయ్యి వచ్చానులే, కానీ నీరసంగా ఉందన్నావు, అందుకే నేను తినిపిస్తా తిను అంటూ తనకి తినిపిస్తాడు. చిన్ను తిన్న తర్వాత తను వాటర్ ఇస్తూ, రేపటి నుండి టైంకి తినడం నేర్చుకో, తినకుండా అస్సలు పడుకోకు అంటాడు సీరియస్గా. చిన్ను అంటూ చిన్నపిల్లలా తలూపుతుంటే దివిత్తు చిన్ను ఫేస్ దగ్గరకు వెళ్ళి, నీకోసమే చెప్తున్నా చిన్ను, నీ హెల్త్ పాడైతే నేను తట్టుకోలేను, అందుకే నా కోసం అయినా కాస్త జాగ్రత్తగా ఉండురా అని అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు. ధృతికి కొంచెం పెయిన్స్ వస్తూ ఉంటే కీర్తికి ఫోన్ చేసి చెప్తాడు అశ్విన్. కీర్తి వెంటనే హాస్పిటల్కి రమ్మని, డ్యూ డేటు ఎల్లుండే కాబట్టి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమని చెప్తుంది. అందుకని నందిని గారు, చిన్ను, దివిత్తు, మమత గారు, అశ్విన్ కలిసి ధృతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళగానే కీర్తి తనని చెక్ చేసి, ధృతి నీకు ఇవాళ పెయిన్స్ వస్తున్నాయి, ఇవి ఫాల్స్ పెయిన్స్ అయితే కాదు, సో నీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, సో don't take tension, లేదంటే బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది అని చెప్తుంది. ఆ మాటకి అశ్విన్ కంగారు పడుతూ ఉంటాడు. దివితు అశ్విన్ దగ్గరకు వచ్చి, నువ్వెందుకు బావా అంత కంగారు పడుతున్నావు, ధృతి కంగారు పడాలి కానీ అని నవ్వుతుంటే, నీకు కూడా ఇలాంటి రోజు వస్తుంది బావా, అప్పుడు తెలుస్తుంది నా బాధ అంటాడు అశ్విన్ ఉక్రోషంగా. ఆ తర్వాత చూద్దాం, ముందు మీ చెల్లిని సరిగా తినమని చెప్పు బావా, తర్వాత వీడి గురించి మాట్లాడొచ్చు, ఏమన్నా అంటే నేను తింటున్నా అంటుంది అని అంటాడు దివితు. తను అంతే బావా, దగ్గరుండి తినిపిస్తే బాగా తింటుంది, లేదంటే రెండు ముద్దలు తినేసి కామైపోతుంది అంటాడు అశ్విన్. దివిత్ నవ్వుతూ, మొగుడు మీద చూపించే ప్రేమ శ్రద్ధ వాళ్ళ మీద వాళ్ళకుంటే ఇన్ని బాధలు ఎందుకు బావా మనకు అంటాడు. అశ్విన్ నవ్వుతూ, నిజమే బావా, మీ చెల్లి కూడా అంతే అని, అవును చిన్ను ఎక్కడా అని అడుగుతాడు. తనకి నైట్ వామిటింగ్స్ అయ్యాయి బావా, అందుకే చెకప్ కోసం లోపలికి పంపించి ఇలా వచ్చాను అంటాడు దివిత్. అయ్యో తనకేమైంది బావా, ఇంకా వామిటింగ్స్ అవుతున్నాయా అంటాడు అశ్విన్ కంగారుగా. లేదు బావా, నైటు ఒకటే అయ్యింది, మార్నింగ్ టిఫిన్ తినిపించాను, ఇప్పటి వరకు బాగానే ఉంది, చూడాలి డాక్టర్ ఏం చెప్తుందో అని అంటుండగానే ఇంతలో దివిత్ని డాక్టర్ పిలుస్తుందని నర్సు వచ్చి చెప్పగానే ఇప్పుడే వస్తా బావా అని లోపలికి వెళ్తాడు. ఇక్కడ ధృతికి పెయిన్స్ ఎక్కువయ్యి తను నొప్పికి తట్టుకోలేక ఏడుస్తుంటే అశ్విన్ కూడా కళ్ళల్లో నీళ్లు వస్తుంటాయి. అలా గంట తర్వాత క్యార్మని ఏడుపు వినిపిస్తుంది. అశ్విన్ బేబీ ఏడుపు విని కొంచెం కూల్ అవుతాడు. ఒక ఐదు నిమిషాల తర్వాత నర్సు బయటకు వచ్చి అశ్విన్ చేతికి బేబీనిస్తూ, సార్ మీ పాప అంటుంది.
అశ్విన్ పాపను తీసుకుని నా వైఫ్ అని అడగగానే, మేడం is fine sir, ఒక హాఫ్ అన్ అవర్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాం, మీరు చూడొచ్చు అని చెప్పి లోపలికి వెళ్తుంది. అశ్విన్ నవ్వుతూ పాపను చూస్తూ ఒక చేత్తో పాపను జాగ్రత్తగా పట్టుకుని ఇంకో చేత్తో పాప చేతుల్ని కాళ్ళని తాకుతూ బాగా ఎమోషనల్ అవుతాడు. మమత గారు అశ్విన్ దగ్గరకు వచ్చి పాపను తీసుకుని, నా చేతుల్లో పెరిగిన నా బంగారు తల్లికి పాప పుట్టిందక్క, అది ఇప్పటికీ నాకు చిన్నపిల్లనే, కానీ ఇప్పుడు చూడు ఎంత పెద్దదయ్యి తనే ఒక బిడ్డకి తల్లయింది అని పాపను ముద్దు పెట్టుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తారు నందిని గారితో మమత గారు. అశ్విన్ వాళ్ళ నాన్నగారికి కాల్ చేసి చెప్తాడు. తర్వాత రోహన్ కాల్ చేస్తే తను లిఫ్ట్ చేయకపోతే వైజయంతి గారు కాల్ చేసి చెప్తాడు. అలానే రిషికి చెప్తాడు. విషయం తెలియగానే మమత గారు, ప్రభాకర్ గారు, మహాలక్ష్మి గారు, మౌని హాస్పిటల్కు వస్తారు. రోహను సర్జరీ అయ్యాక మౌనికి కాల్ చేస్తాడు. మౌని లిఫ్ట్ చేసి ధృతి గురించి చెప్పేలోపే, బుజ్జులు ఏమైనా తిన్నావా, ట్యాబ్లెట్ వేసుకున్నావా, తిన్న తర్వాత వాకింగ్ చేసావా అని అడుగుతూనే ఉంటాడు ఆపకుండా. మౌని ఏం పలకకపోయేసరికి, నేను ఇలా వాగుతుంటే నువ్వేం మాట్లాడవేంటి, నీకు ఈ మధ్య నేనంటే అస్సలు భయం లేకుండా పోయింది అని రోహన్ అంటుంటే, ఫోన్ లిఫ్ట్ చేసినప్పటి నుండి క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నావు కన్నా, చెప్పడానికి ఛాన్స్ ఎక్కడిచ్చావు, నువ్వంటే ఉండాల్సింది భయం కాదు ప్రేమ, అది బోలెడుంది అని మౌని అనగానే రోహన్ నవ్వుతూ, నా బుజ్జులకి నా మీద నేనే చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ ఎక్కడో బయట ఉన్నట్టున్నావు, అత్తమ్మని తోడుగా తీసుకెళ్ళావా లేదా అని అడుగుతాడు. అవును బయటే ఉన్నా, నువ్వు రూమ్లో నుండి బయటకు వస్తే కనిపించేంత దూరంలో ఉన్నాను అంటుంది మౌని. హాస్పిటల్కి వచ్చావా, మరి క్యాబిన్లో ఉండకుండా ఎక్కడున్నావురా అంటూ బయటకు వస్తాడు రోహన్. నీ బంగారంకి డెలివరీ అయ్యింది, బుజ్జి పాప పుట్టింది, అశ్విన్ కాల్ చేస్తే అందరం వచ్చాం కన్నా అని చెప్తుంది మౌని. రోహన్ ఎదురుగా మౌనిని చూసి కాల్ కట్ చేసి తన దగ్గరకు వెళ్తాడు. అక్కడ వైజయంతి గారి చేతిలో ఉన్న పాపను తీసుకుని, అత్తమ్మ పాప భలే ముద్దుగా ఉంది కదా అంటాడు. అవును కన్నా, మన అశ్విన్ పోలికలే అన్నీ అంటారు వైజయంతి గారు. కంగ్రాట్స్ అశ్విన్, పాపనే కావాలి అని ఎంతగానో కోరుకున్నావు, నువ్వనుకున్నట్లు పాపనే పుట్టింది అంటాడు రోహన్ నవ్వుతూ. అశ్విన్ పాపను చూస్తూ మా అమ్మ రోహన్ అని ఎమోషనల్ అవుతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.